హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఇప్పుడు వచ్చేసి పొద్దున వీడియో అయితే మీతో షేర్ చేసే కదండి, శుక్రవారం రోజు వీడియో అనేది. అయితే సాయంత్రం కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అయితే పొద్దుంది గోంగూర పప్పు ఉందండి. పప్పు ఉంది. అయితే ఇప్పుడు చపాతీ చేసుకుందామని చెప్పి చపాతీ పిండి అయితే కలిపి పెట్టాము. చపాతీ అయితే చేయాలి. ఈ లోపల నేనైతే దేవుడి దగ్గర సాయంత్రం పూట కూడా దీపారాధన చేసేసాను. తులసమ్మ కాడ దీపారాధన అయిపోయింది. ఒకసారి చూపెడతాను మీకు. చూడండి, దీపారాధన అయితే అయిపోయింది. సాయంత్రం పూట దీపారాధన చేసేసానండి. పైన లైట్లు వేసాను. దీపారాధన చేశానండి, చూపెడతాను. గాలి బాగా తోలుతుందండి. చూడండి, కూర్చొని చూపెడతా, మీకు బాగా కనిపించిద్దని కూర్చొని చూపెడుతున్నాను. అదిగో చూడండి, గాలి బాగా తోలుతుందండి. అదిగో చెట్లు ఊగుతున్నాయి చూసారా, గాలి బాగా తోలుతుంది. దీపారాధన అయితే చేసేసాను. ఇక వచ్చేసి పొద్దున బ్లాగ్ అనేది మీతో షేర్ చేశాను కదండి. పూజ చేసింది ఇక మొత్తం బ్లాగ్గా చేసి మీకు షేర్ చేశాను. అయితే అన్నం తిన్నానండి. ఇక నేను అన్నం తింటున్నాను బాయ్ అని మీకు చెప్పాను కదా వీడియోలో. అన్నం తిన్నాను. తిన్న కాసేపటికి మా చెల్లెలు అయితే వచ్చింది. మా చెల్లెలు అంటే మా చిన్నమ్మ కూతురు అండి. మా చిన్నమ్మ కూతురు అంటే మా అమ్మకి చెల్లెలు అనమాట. మా చిన్నమ్మ కూతురు నాకు చెల్లెలు అవుతుంది. అయితే ఇల్లు కట్టుకున్నారండి. పాపం ఎన్నాళ్ళ నుంచో వాళ్ళ కోరిక, ఇల్లు లేదని చెప్ప చానాలు పెట్టి అద్దెకే ఉంటున్నారండి. ఇల్లు అంటే ఇల్లు ఇక ఖాళీ చేయమనగానే మళ్ళీ ఏరే ఇంటికి వెళ్ళటం అట్ట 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 ఇప్పటి వరకు అయితే కాలం గడిచిపోయింది. అయితే ఇప్పుడైతే ఇల్లు అయితే కట్టేసుకున్నారండి. రేకులు వేసుకున్నారు, రెండు గదులు రేకులు వేసుకున్నారు. చుట్టూరు కూడా సిమెంట్ రేకులు పెట్టేసుకొని లోపల బండ అయితే వేసేసుకున్నారండి. ఇల్లు అయితే చాలా బాగుంది. మేము కూడా వెళ్ళొచ్చాము. ఆ గృహప్రవేశం వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఇక వచ్చేసి ఆ వీడియో కూడా షేర్ చేస్తానండి. ఇక అక్కడికి వెళ్ళాము. వెళ్ళి తాంబూలం అది తీసుకొని ఇక వచ్చామన్నమాట. అక్కడ కూడా వీడియో తీశాను. వీడియో తీసి మీకు షేర్ చేశాను కూడా. కదండి, ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కమెంట్ అయితే చేయండి. నేను ఒకటే కోరుకుంటానండి, ప్రతి ఒక్కరిని కూడా నేను ఒకటే కోరుకుంటాను. ఏంటిదంటే ఇల్లు లేకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఎందుకంటే నేను చాలా వరకు నేను చాలా బాధలు 15 సంవత్సరాలు పడ్డాను ఆ బాధ. అద్దెళ్ళల్లో ఉంటా 15 సంవత్సరాలు పడ్డానండి. ప్రతి ఒక్క వీడియోలో మీతో షేర్ చేసుకుని ఇల్లు విషయం వస్తే మటుకి కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకుంటానే ఉంటాను. నేను 15 సంవత్సరాలు పడ్డానండి నేను అద్దెళ్ళల్లో ఉంటా. అది ఆ బాధ అనేది నాకు అనిపించింది. పాపం వచ్చి పోనీలేవే ఇప్పుడన్నా ఇల్లు కట్టుకున్నావు అదే సంతోషం అనగానే దానికి కళ్ళంట నీళ్ళు వచ్చేసినాయి అండి. నీళ్ళు వచ్చేసి సంతోషంలో వచ్చినాయో ఎందుకు వచ్చినాయో నాకైతే తెలియదు, కానీ పాపం సంతోషం అనే నేను అనుకుంటున్నాను. అది బోరు బోరుమని ఏడ్చేసింది. ఏడ్చేసి గట్టిగా పట్టుకుంది. అంత బాధ అనిపించింది పాపం దానికి. అంటే నేను సొంత ఇల్లు కట్టుకున్నాను అక్క అని చెప్పి దానికి సంతోషం అనిపించి ఏడ్చేసిందండి. ఎవరికైనా ఒక కళ అనేది ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకున్నాక ఆ కళ నెరవేరినాక ఆ ఆనందమే వేరండి. మన ఇంట్లో మనం ఉంటాము, తిన్నా తినపోయినా మన ఇంట్లో మనం ఉంటాం కాబట్టి ఏ బాధ అనిపించదు. కారం గడ్డలు వేసుకొని తిని ఇంట్లో అయితే ఉండొచ్చు. అదే అద్దెళ్ళలో అయితే నెల వచ్చేసరికి అద్దె కట్టాలి. 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా కంపల్సరీ కట్టాల్సిందే. కట్టపోయామంటే ఖాళీ చేసేయండి అంటారు. అవునా కాదా చెప్పండి? ఎందుకంటే వాళ్ళు రెంట్ కోసమే వాళ్ళు అద్దెకి మనకి ఇల్లు ఇచ్చేది. అలాంటప్పుడు మనం రెంట్ ఆపామంటే అసలు వాళ్ళు ఉండనిస్తారండి? ఉండనివ్వరు కదా. అలా ఒకటి మనకు నచ్చినా నచ్చపోయినా, మనకు నచ్చితే ఉంటాము, నచ్చకపోతేనేమో వెళ్ళిపోతాం మళ్ళీ. ఇక అదండి. ఇక ఇప్పుడైతే నేను చపాతీ చేసుకొని తినాలి, అది కూడా చూపెడతా మీకు. ఇదిగోండి చపాతీలు చేస్తున్నాము. నేను ఉండలు చేస్తున్నాను, మా అమ్మాయి ఏమో చపాతీలు చేస్తుంది. సెలవులు ఎందుకు వచ్చినాయా అనుకుంటుంది కావచ్చు. మా అమ్మాయి అలా అనుకోదులేండి, ఎందుకనంటే నాకు సాయం చేస్తుంది, ప్రతి ఒక్క పనిలో సాయం చేస్తుందండి. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఈ వీడియో కనుక చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఏంటిదంటే మా అమ్మాయిల ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా అందరూ ఇలానే పనులు చేస్తున్నారా? మా అమ్మాయి అయితే అన్ని పనులు చేస్తుంది తెలుసా, మీ ఫ్రెండ్ అన్ని పనులు చేస్తుంది, నాకు అన్ని పనుల్లో సాయం చేస్తుంది. అవునా కదా చెప్పు, అవునా కదా? అన్ని పనుల్లో సాయం చేస్తుంది. మీరు కూడా మీ అమ్మోళ్ళకి అందరూ సారీ ఏమనుకోవద్దు, మీ అమ్మోళ్ళకి కూడా సాయం చేయండి. ఏదో పని చేసి మీ అమ్మకు కూడా సాయం చేయండి. సాయం చేస్తే ఎండాకాలం కదా, పాపం వంటగదిలో ఎక్కువసేపు ఉండాలన్నా వండలేరు. అదే కనుక మీరు కొంచెం సాయం చేశారనుకో వంటగదిలోంచి తొందరగా వచ్చేస్తారు. అవునా కదా? ఎండాకాలం కదా అందుకని చెప్తున్నాను.
ఏ ఎండాకాలం ఏం చేయాలి?
ఎండాకాలం అంటే అక్కడ వేడి ఎక్కువ ఉంటుంది పొయ్యి గదిలో, మామూలు వేడి ఉండిద్దా? ఇప్పుడు ఈ చపాతీ కలుపుతుంటే తెలుస్తుంది పా. మా అమ్మాయి చేత కలిపిస్తాను చపాతీ, ఎందుకంటే నేను తానం చేసేసాను, పూజ అయిపోయింది. మా అమ్మాయి ఇంకా తానం చేయాలి, అందుకని మా అమ్మాయి చేత కలిపిస్తాను. మా అమ్మాయి చేతే కలిపిస్తాను నేను ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు పొయ్యి కాడికి వెళ్ళాలంటే చెమటలు గారిపోతాయి. ఎందుకంటే 4 4 8 చపాతీలేనండి, ఎక్కువ కాల్పించట్లేదు. పాపం పిల్ల చేత కాల్పిస్తున్నారు అనుకోవద్దు. చెప్పు బాయ్, చెప్పు బాయ్.
బాయ్.
వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్, మా ఫ్రెండ్స్కి బాయ్, అన్నలకి బాయ్, వదినలకు బాయ్, అక్కలకు బాయ్, చెల్లెలకు బాయ్, అందరికీ బాయ్. బాయ్ కాదు హాయ్, బాయ్ అని చదువుతున్నా నేను, హాయ్ అండి బాయ్ కాదు.
వీడియో అప్పుడే.
ఇంకా ముందు వీడియో చపాతీలు కాల్చేది కూడా చూపెడతాను మీకు, మా అమ్మాయి ఎలా కాలుస్తుంది ఏంటిదని. సెలవులు వచ్చినాయి కదండి, పాపం పిల్లలందరూ ఇళ్ళకాడే ఉంటారు. ఇళ్ళ కాడే ఉండి తల్లులకి సాయాలు చేస్తూ ఉంటారనమాట. మా అబ్బాయి ఇంకా రాలేదండి, మా అమ్మాయికి సెలవు ఇచ్చారు, మా అబ్బాయి ఇంకా రాలేదు.
రెండు రెండు
మా అబ్బాయి కోసం ఎదురు చూపులు చూస్తూ ఉన్నాం, మా అబ్బాయి ఎప్పుడు వస్తాడో.
రెండు రోజులు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా.
ఇంకా మా అబ్బాయి రాలేదు సెలవులు, కాకపోతే మా అబ్బాయికి ఎక్కువ సెలవులు ఇవ్వరంట. చూద్దాం ఎక్కువ ఇస్తారో ఎవరో తెలియదు కానీ ఎక్కువ సెలవులు అయితే ఇయ్యరమ్మా అని చెప్పాడు. చూడాలి. మొన్న విజయవాడ వెళ్ళాం కదండి, విజయవాడ వెళ్ళినప్పుడు వీడియో పెట్టా చూసారా? 2 వీడియోలు పెట్టా, పార్ట్ 1 పార్ట్ 2 చూసారా? చూసి ఒక్కళ్ళు కూడా కామెంట్ పెట్టలేదు, ఎందుకనండి? చూసారు కదా, కామెంట్ ఎందుకు పెట్టలేదండి? బాగుందో బాగలేదో కామెంట్ పెట్టచ్చు కదా. ఇక అదండి ఈ వీడియో అయితే. ఇలా ఇప్పుడు సాయంత్రం పూట ఇట్లా బయట కూర్చొని ఒక వీడియో అనేది చేసి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి షేర్ చేస్తున్నాము. పొద్దున పప్పు వండాను కదా, గోంగూర పప్పు, అది ఉందండి. ఇక నేను ఈ పూట అయితే తిన్ను, అన్నం తిన్ను, పొద్దున్న తినేసాను, అందుకని చపాతీ చేసుకుంటున్నాం. ఇక టిఫిన్ లాగా చపాతీ చేసుకున్నాం.
ఎందుకు తినవు? ఎందుకు తినవు?
ఇవాళ శుక్రవారం అండి, నేను తిన్ను, ఒక పూట తింటాను. ఒక పూట టిఫిను, ఒక పూట అన్నం తింటానండి. ఇప్పటి వరకు అయితే నేను ఏ వీడియోలో ఇంతవరకు చెప్పలేదు, ఇప్పుడు మా అమ్మాయి అడిగింది కాబట్టి చెబుతున్నాను. ఇక కదండి, శుక్రవారం రోజు మాట ఒక పూట అన్నం తింటాను, ఒక పూట టిఫిన్ చేస్తాను. అందుకనండి మా పొద్దున్న టిఫిన్ చేసుకోలేదు, పొద్దున అన్నమే తినేసాము. అన్నం తిన్న కాసేపు మా చెల్లెలు వచ్చిందనమాట. ఇక ఇప్పుడు ఈ పూట టిఫిన్ చేసుకుందాంలే అని చెప్పి బయట కూర్చొని, గాలి మటుకు చల్లటి గాలి తగులుతుందండి బయట, అందుకని బయట కూర్చొని నేను ఉండలు చేస్తున్నాను, మా అమ్మాయి ఏమో చపాతీలు చేస్తుంది. ఈ చపాతీలు చేసేటప్పుడు కాల్చేటప్పుడు చూపెడతానండి. చేయి చేయి గవ్వది
మిషన్ మనిషినా?
చపాతీ ఇట్ట అనగానే అయిపోవాలి చపాతీలు.
మిషన్ మనిషినా?
మడిసిపోయలే మిషన్ అని ఎవరు అన్నారు? అట్టెళ్ళి ఇటు రాగానే చపాతీ అయిపోవాలి.
నువ్వు చెయ్యి వచ్చింది.
నేనంతే చేస్తాను, నీకు తెలీదా?
మన నా చేత ఎందుకు చేపట్టిన?
నీ చేత చేపించాలి, పనులు నేర్చుకోవద్దు. అన్నం వండిద్దండి, బట్టలు ఉతికిద్ది, ఇలాంటి పనుల్లో సాయం చేసిద్ది, మళ్ళీ కూరలు అవి తిరగమాత వేసిద్ది, దగ్గరుండి తిరగమాత వేస్తానంటది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూరలే చేస్తా, కూరలు తెమ్మట్లాతనా?
తిరగమాతలు వేసి చూపెడితే చేస్తుందండి. దగ్గరుండి ఇట్లా వేయాలమ్మ ఇట్లా వేయాలమ్మ అని చెప్తే చేసేసిద్ది, అన్నం వండిద్ది, ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం ఇక చారులు లాంటివి పులుసులు లాంటివి అవే కొంచెం తెలీదు, ఇవి కూడా నేర్చుకుంటుందిలేండి ఇప్పుడిప్పుడే.
2 రోజులు రెస్ట్ తీసుకుంటా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఎండాకాలం వచ్చేసింది కదా, మళ్ళీ సెలవులు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే చూడండి, ఆ టయానికి పులుసులు కూడా వచ్చేస్తాయి.
నేను చేయను,
పులుసులు కూడా ఇది చూపించు మాకు, వాళ్ళ మీద కొట్టినట్టు చూపెడుతున్నావు ఏంది?
నేను చేయను అంటున్నా.
వాళ్ళు ఏమనుకుంటారంటే చపాతీ చేసే కర్ర చూపెడుతున్నారు ఏంది, కొడతారా ఏంది అనుకుంటారు.
చపాతీ చేస్తున్నావా చపాతీ కాదు చూపిస్తున్నా
అనుకుంటారు.
అనుకోని.
అదిగోండి చూసారా చేసినవి అవి.
ఇక అది ఎండాకాలం అయిపోయేసరికి పులుసులు గిలుసులు మొత్తం వస్తాయి, అన్నీ నేర్పుతాను నేను.
అయిపోయినాయి ఒక ప్లేటు. ఏమి రావు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రెస్ట్ చేసుకుంటావా?
రెస్ట్ తీసుకుంటా.
అదే రెస్ట్ తీసుకుంటావా? రెస్ట్ తీసుకుంటావా? అమ్మమ్మ పోయి ఏదో ఒకటి పని చేసి సాయం చేసి వండి పెడతావా?
రెస్ట్.
అంతే చెప్పిద్దండి, వండిద్దులేండి. అమ్మకి మోకాళ్ళు అసలు పని చేయవండి, మోకాళ్ళు బాగా నొప్పులు పాపం, ఎక్కువసేపు ఎక్కువ దూరం కూడా నడవలేదు.
మా అన్నయ్య వస్తే నేను వెళ్ళిపోతా.
అబ్బాయి వచ్చినాక, అబ్బాయి వస్తాడు కదా, అబ్బాయి కాలేజీ నుంచి వచ్చినాక అమ్మాయి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటుంది, పంపిస్తాలే అని చెప్పాను. అది కాక ఇప్పుడు ఎలక్షన్ టైం కదండి, ఇప్పుడు ఎలక్షన్లు కూడా వస్తున్నాయి కదా, దగ్గరలో ఉన్నాయి కదా ఎలక్షన్లు కూడా.
మే
ఆ వీడియో కూడా కుదిరితే కనుక ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తానండి.
అట్టండి బెటర్, అట్టండి బెటర్.
ఏంది? నేనే ఓటేసి వచ్చానని చూపెడతానండి, నేను కూడా ఓటేసాను అని చెప్పి మీకు చూపెడతాను. ఇదిగో కదండి, ఓట్ల ఎలక్షన్ కూడా వస్తున్నాయి కదా, దగ్గరలో ఉన్నాయి ఓట్ల ఎలక్షన్లు కూడా.
మే 2 అన్నయ్య వస్తాడు, మేము నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా.
మాకు ఆంధ్రాలో మే 13వ తారీఖున ఎలక్షన్లు అండి. ఇక అదండి, చపాతీలు అయితే చేయడం అయిపోయింది, ఇంక ఇది ఒక్కటే ఉంది, చేస్తుంది మా అమ్మాయి. నన్ను సరదాగా మీతో మాట్లాడుకుంటా పని కూడా చేసేసాము. అది ఇటు ఉండలు చేయడం అయిపోయింది, మా అమ్మాయి చపాతీలు చేయడం అయిపోయింది, ఇటు వీడియో అయిపోయింది.
వీడియో అయిపోలే, ఇంకా ఉంది.
ఇంకా అవ్వలేదులేండి, చెప్తున్నా, మాట్లాడతాం అయిపోయిందని చెప్తున్నా. మాటలు నేను పెద్ద పెద్దగా మాట్లాడుతుంటే బయటికి వినపడుతున్నాయి నా మాటలు, ఏందో పిచ్చిది మాట్లాడుకుంటుంది అనుకుంటున్నారో ఏమోనండి. ఇక పొయ్యి దగ్గరికి వెళ్దామండి. ఆపేస్తాను చూడండి, మా అమ్మాయి కాలుతుంది, చెప్పా కదా వీడియోలో, మా అమ్మాయి కాల్సిద్దండి. నేను తానం చేశాను, దీపారం చేసేసాను, మా అమ్మాయిని కాలమంటని చెప్పా కదా. ఇక అమ్మాయి కూడా తానం చేయలేదు, అది కాల్చి తానం చేస్తానండి, అందుకని చెప్పి చపాతీ అయితే కాలుతుంది.
స్నానం చేస్తే కాలవకూడదు,
స్నానం చేస్తే కాలబుద్ధి కదా,
కాలవకూడదా?
స్నానం చేస్తే కాలకూడదు అంటే చెమటలు పోతున్నాయి ఎండాకాలం అని, మళ్ళీ చేయలేంగా అందుకని. నువ్వు చేయలేదు కాబట్టి నేను కాలమంటున్నా కదండి. బయట కుక్క అరుతుంది, ఏమన్నా వచ్చి గేటు తీసుకుంది, చూసేస్తానండి.
మా అమ్మ కుక్కలతో కూడా మాట్లాడింది ఫ్రెండ్స్. ఏం లేదు, నువ్వు కుక్కలతో మాట్లాడతావని చదువుతున్నా.
వినపడిందా? మా అమ్మ కుక్కలతో కూడా మాట్లాడుతుంది అని చెబుతున్నా.
పొద్దున కుక్కను చూపించా కదండి, రోజు మా ఇంటికి వచ్చిద్దని చెప్పి. దాని పిల్లలండి ఇంటి ముందుకు వచ్చి పడుకున్నాయి. పాపం వాటికి కూడా అన్నం వేస్తుంటాము. వచ్చి పడుకుని ఇంటి ముందుకు ఎవరు వచ్చినా గమ్మ లెగుతున్నాయి. అది చూడండి ఎట్ట అరుతుందో, మీకు వినపడుతుందా? అగో చూసారా, ఎవరో రోడ్డు అట్ట వెళ్ళారు, రోడ్డు మీద వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళు కూడా, వాళ్ళు రోడ్డు మీద వాళ్ళని కూడా వెళ్ళనివ్వట్లేదు, అరుస్తుంది కదండి. చపాతీ అవి మొత్తం కాల్చినాక చూపెడతాను మళ్ళీ.
ఇది వచ్చేసి లాస్ట్ చపాతి. లాస్ట్ చపాతి అయిపోయినాయి. చిన్న పిల్లలకి చిన్న ప్లేట్, పెద్ద పిల్లలకి పెద్ద ప్లేట్. ఒప్పేసుకున్నాం ఇప్పుడు.
అది ఫ్రెండ్స్, తినేసాము, అయిపోయింది కదండి. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ఇక అదండి, బాయ్ అండి.
Summer effect cooling.